హాయ్ అండి. ఈరోజు మీకు ఎన్నో ఔషధ గుణాలు కలిగిన సొరకాయ గురించి చెప్పాలనుకుంటున్నాను. చాలామందికి సొరకాయ కూర అంటే ఇష్టపడరు, చప్పగా ఉంటుంది అంటారు. అలాంటి వారికి ఇలా చేసి పెడితే గనక రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం లభిస్తుంది. అదేంటంటే, మీరు చికెన్లో కనుక సొరకాయ వేసి వండారనుకోండి, ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ఒక్కసారి చేసి చూడండి. దీని రుచినైతే మీరు ఎప్పటికీ వదిలిపెట్టరు. రుచి కోసమే కాదు, ఈ కూరగాయలన్నింటిలోనూ కూడా సొరకాయకున్న ప్రత్యేకతే వేరండి. సొరకాయ అంటే ఆనపకాయ అని కొన్ని ప్రాంతాల్లో ఆనపకాయ అంటారు, కొన్ని ప్రాంతాల్లో సొరకాయ అని అంటారు. అయితే ఈ సొరకాయని మాత్రం ఎలాంటి రసాయనాలు లేకుండా పండిస్తారు. దీనిలో ఐరన్, పొటాషియం, దీంతోపాటు మినరల్స్, విటమిన్స్ అన్నీ కూడా ఉంటాయి. అంతేకాదండి, మానసిక ఒత్తిడి తగ్గి బాగా నిద్ర కూడా పడుతుందంట. దీనివల్ల సొరకాయ రసం త్రాగడం వల్ల సంపూర్ణమైన ఆరోగ్యం సొంతం చేసుకోవచ్చని చాలామంది చెప్తూ ఉంటారు. అంతేకాదండి, ఈ సొరకాయ మనకి చలవ చేస్తుంది. ఇప్పుడు వేసవికాలం వచ్చిందనుకోండి, మనం సొరకాయ తిన్నట్లయితే అది మన బాడీలో ఉన్న వేడిని తగ్గించడమే కాకుండా అది చలవ చేస్తుందని చెప్తారు. ఇంకా సొరకాయ మెదడు కూడా చాలా మేలు చేస్తుందట. మూత్రనాళ జబ్బులకు, తర్వాత మలబద్ధకం, కాలేయం ఇలాంటి సమస్యలు ఉన్నవాళ్ళు కూడా ఈ సొరకాయ అనేది చాలా మేలు చేస్తుందని అంటారు. మరి ఇన్ని ఔషధ గుణాలున్న ఈ సొరకాయని మనం తినకుండా వదిలేస్తే ఎలా? అందుకే నేను చికెన్లో వేసి వండుతున్నానండి. నేను తీసుకున్న చికెన్ బ్రాయిలర్ చికెనే, కానీ అది కాల్చిందనమాట. అంటే ఈ మధ్యకాలంలో మనకి బ్రాయిలర్ చికెన్ అయినప్పటికీ అది కాల్చి అమ్ముతున్నారు. అలా కాల్చిన తీసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం మనకి నాటుకోడి ఫీలింగ్ వస్తుందన్నమాట. అందువల్ల నేనైతే ఇది తీసుకున్నానండి. ఈ ఆనపకాయ కూడా మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఒక కిలో దానికి ఒక చిన్న సైజు ఆనపకాయ వేసుకుంటే సరిపోతుంది.
ఏముందండి, మామూలుగానే మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకొని బాగా మగ్గిన తర్వాత ఈ చికెన్ శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది బాగా ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసేసుకోవాలి. వేసుకొని ఒక్క 2-3 మినిట్స్ అయితే మగ్గనివ్వండి. ఎందుకంటే మనము మంచిగా ఆయిల్లో మగ్గింది ఒక టేస్ట్ వస్తుంది. వెంటనే వాటర్ వేస్తే కనుక అది అంత టేస్ట్ ఉండదు. మరొక విషయం అండి, మనము ఆనపకాయలో వాటర్ ముందే వేయకూడదు. వాటర్ వేయకుండా ఇప్పుడు జస్ట్ ఏదో కొంచెం వాటర్ వేయాలంతే. ఎందుకంటే లేతది కనుక తీసుకుంటే ఆనపకాయ అందులోంచే మనకి వాటర్ చాలా వస్తుంది. ఈ వాటర్ అందులోంచి వస్తుంది కాబట్టి మనం జస్ట్ చేయి కడుక్కున్నంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి ఇది బాగా ఒక 2-3 మినిట్స్ మగ్గనివ్వాలి ఆయిల్లో. అప్పుడు మగ్గిన తర్వాత మనము ఈ మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనపకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలన్నమాట. ఆనపకాయ ముక్కలు మరీ చిన్నగా అయితే బాగుండదండి, కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకోవడం వల్ల మీరు నమ్మరు, చికెన్ పీసులు కూడా తినమన్నమాట. సొరకాయ ముక్కలు తింటారు, అంత టేస్ట్ వస్తుంది వాటికి చికెన్లో వేయడం వల్ల. మనం మటన్లో వేసిన ఇదే పద్ధతిలో చేసుకోవచ్చు అనమాట. టేస్ట్కి ఒక 2 టమాటాలు యాడ్ చేసినట్లయితే మనకి కర్రీ ఇంకా టేస్ట్గా తయారవుతుంది అనమాట. ఇలా కనుక చేసి తింటే ఎక్కువగా పిల్లలు సొరకాయ అంటే ఇష్టపడరు. అలాంటి వాళ్ళు కూడా ఇది మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారనమాట, అంత బాగుంటుంది. ఈ విధంగా అయితే మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ అండి, కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను చేసింది చూస్తున్నారు కదా, ఎంత కలర్ఫుల్గా కర్రీ ఎంత బాగుందో. ఈ కర్రీ రైస్లోకి మాత్రమే కాదు, మనము రోటీలో వేసుకొని తిన్నా బాగుంటుందన్నమాట. చూడండి, నాకైతే ఇదిగో సొరకాయ ముక్క ఎంత చక్కగా ఉడికిపోయింది. ఇంకొకటి, మనము హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి సొరకాయ. అలా ఉడకడం వల్ల చక్కగా స్మూత్గా ఉడుకుతుందనమాట, బాగుంటాయి ముక్కలు. ఇప్పుడు ఫైనల్గా మనము మసాలా, గరం మసాలా. గరం మసాలా అంటే ఏమీ లేదండి, కొంచెం ధనియాలు, జీలకర్ర, లవంగాలు ఒక 2-3 లవంగాలు, దాల్చిన చెక్క చిన్న చెక్క, ఇలాచీలు ఒక 2 వేసుకోండి సరిపోతుంది. ఇవి పౌడర్ చేసుకొని వేసుకోవాలి. పౌడర్ అయినా చేసుకోవచ్చు, లేదా పేస్ట్ లాగైనా చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానికి కొంచెం వాటరు యాడ్ చేయాలి. ఎందుకంటే మనం ఈ మసాలా వేసిన తర్వాత కొంచెం చికెన్కి పట్టుకోవాలంటే ఈ కొంచెం వాటర్ యాడ్ చేయాలన్నమాట. వాటర్ యాడ్ చేసి బాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికినివ్వాలి. అంతేనండి, మనకి రుచికరమైన చికెన్ సొరకాయ కర్రీ రెడీ అయిపోయింది. Thank you.